హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఇంటికి సడన్గా చెప్పకుండా వెళ్తే ఎలా ఫీల్ అవుతారండి? ఇంకా మనమైతే చూసేద్దాం. ఇప్పుడైతే మేము తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మేము నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వస్తామని చెప్పాము. మేము సర్ప్రైజ్గా అయితే వాళ్ళ ఇంటికి ముందే వెళ్ళాము. ఇంకా వాళ్ళకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళు ఫుడ్ కూడా ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మేము సడన్గా వెళ్ళాం కాబట్టి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకా మేము ఇక్కడ మటన్ బిర్యానీ తిన్నాము. మేము హైదరాబాద్లో చిన్న షాపింగ్కి అయితే వెళ్ళామండి. వాళ్ళకు కూడా చెప్పాము రమ్మని. ఇక్కడ చకచకా బిర్యానీ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని వీళ్ళ ఇంటి దగ్గరలో ఏ మాల్స్ అనేవి దగ్గర ఉన్నాయో చెక్ చేస్తే Ambmall అనేది చాలా దగ్గరలో ఉందండి. వీళ్ళు ఉండేది గచ్చిబౌలిలో. ఇంకా ఈ మాల్ వచ్చేసి వీళ్ళకి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి కార్లో అయితే, అంతే. ఇక్కడికైతే బయలుదేరాము. ఫ్రెండ్స్, మీకైతే చెప్తున్నా, మీకు ఎండాకాలం ఉబ్బ కానీ చికాకు కానీ లేకుండా ఉండాలంటే చక్కగా హైదరాబాద్లో ఇలా మాల్స్లో ఎందులో ఒక దాంట్లో అయితే దూరేయండి. చక్కగా మధ్యాహ్నం వెళ్ళారంటే సాయంత్రం వరకు మీకు టైం అయితే తెలియకుండానే గడిచిపోతుంది. ఇంకా మేమైతే ఏఎంబి మాల్లోకి అయితే వచ్చేసామండి. ఫ్రెండ్స్, ఇది స్టార్టింగ్లోనే ఇలా ఈ విధంగా అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇందులో అయితే చిన్న చిన్న షాపులుగా అన్నీ కూడా విడిపోయి ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది దానికి సంబంధించిన షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మన రేంజ్కి తగ్గట్టు ఏ షాప్లో ఎంత అనేది ఇంకా వాళ్ళు కూడా అక్కడ పెట్టించుతారండి. తక్కువ రేట్లో ఉన్నవి కావాలి అంటే దానికి సంబంధించి కూడా ఒకటి ఉంటుందండి. ఇంకా మనం అందులోకి వెళ్ళిపోవడమే. ఇలా అయితే మనకి నచ్చిన ఐటమ్స్ ఇక్కడ కొనుక్కోవడమే. ఇక్కడ మేమైతే కాసేపు షాపింగ్ అయితే చేసుకున్నాము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా కింద అయితే చిన్న షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే పైకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా అసలు భలేగా ఉన్నాయండి. ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా అయితే పెట్టారు. మేము ఇక్కడ కాసేపు అయితే ఫోటోలు దిగాము. అందరము కూడా సెల్ఫీలు దిగి ఫోటోలు దిగి ఇక్కడ ఒక పావు గంట అర్ధ గంట టైం అయితే గడిచిపోయిందండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్పాలి అంటే పిల్లలకైతే ఇది బెస్ట్ అండి. మనము పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసామంటే వాళ్ళకైతే ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే టైం అయితే మనకు తెలియకుండానే గడిచిపోతుందండి. నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా ఉంది అంటే పిల్లలకి సంబంధించి గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పిల్లల్ని ఇంకా వదిలేస్తున్నారండి. వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. నేను చాలామందిని అయితే చూశాను. ఇక్కడ వచ్చేసి కూడా ఇవి 1000 రూపీస్, 5000 రూపీస్. ఇంకా ఇది కూడా మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉంటాయండి. ఇక్కడ కార్డ్స్ ఉంటాయి, అవి తీసుకొని పిల్లలకి దానికి సంబంధించిన గేమ్స్ ఆడిపించడమే. ఎంత బాగుంది అంటే డబ్బులు ఉండాలి కానీ ఇక్కడికి వచ్చేస్తే మనకి టైం అనేది అస్సలు తెలియదు. ఇంకా వీళ్ళు వచ్చేసి తమ్ముడు పిల్లలండి. వీళ్ళు ఇక్కడ చాలాసేపు అయితే ఆడుకున్నారు. మేము వచ్చి చాలాసేపు అయింది, చాలా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఇక కడుపులో అయితే ఎలకలు పరిగెత్తున్నాయి. నెక్స్ట్ ఫుడ్ ఇక ఫుడ్ తిందామని అయితే వెళ్ళిపోయాము. మా చిన్నదైతే ఐస్ క్రీమ్ తింటానంటే వాళ్ళ డాడీ ముందైతే ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. తనైతే ఐస్ క్రీమ్ ఒక పట్టు పట్టేసింది. ఫ్రెండ్స్, వెనక కనిపిస్తున్న ఒక ఆవిడ చైనా ఆమెలాగా ఉంది కదండి. ఈ ఆమెను చూసి అందరూ సెల్ఫీ అని ఒకటే గోలండి, వాళ్ళ గోల వాళ్ళది. ఇంకా మేమైతే బర్గర్లు అవి పెట్టుకున్నాము, మా వారైతే షవర్మా పెట్టుకున్నారు. ఇంకా నాకు కూడా కావాలి అంటే చెరి సగం షేర్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ ఫుడ్ అనేది లాగించేసి నెక్స్ట్ ఖమ్మం బయలుదేరిపోవడమే అండి. ఫాస్ట్ ఫాస్ట్గా కావాలని అయితే మా వారైతే అంటున్నారు. ఇంకా సాయంత్రం అయితే ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ అనేది మీకు తెలిసిందే కదా, హైదరాబాద్లో సాయంత్రం పూట ట్రాఫిక్లో ఇరుక్కున్నామంటే బాబోయ్, అది ఊహించుకోవడానికి భయంకరంగా ఉంది కదండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేము వచ్చేసాము. తమ్ముడు వాళ్ళైతే కాసేపు ఇంకా అక్కడే ఉంటాము అని అంటే ఇంకా వాళ్ళైతే అక్కడే ఉన్నారు. సో ఇంకా మేమైతే ఖమ్మం బయలుదేరాము. ఇప్పుడు మీరు చూసేది హైదరాబాద్ దాటగానే ఉంటుందండి. ఇది శ్రీ సంపూర్ణ హోటల్. ఇక్కడ టిఫిన్ అయితే చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ దారిలో ఎక్కడ టిఫిన్ అంతా బాగోదనేసి ఇంకా మేము ఇక్కడే టిఫిన్ తినేసి బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈరోజు మా షాపింగ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఒకప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి అంటే అదొక పెద్ద తతంగం అండి. కానీ ఇప్పుడు పొద్దున వెళ్తున్నాము, సాయంత్రం కల్లా రిటర్న్ అవుతున్నాము. ఎంత సింపుల్ అయిపోయింది కదా ప్రయాణం అంటే. ఇక్కడ టిఫిన్ తిన్నాక బయటకు వచ్చి తమ్ముడు మా వారేమో చాయ్ తాగారు, ఇంకా నేనేమో స్వీట్ బన్ తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు మా జర్నీ వ్లాగ్ వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.